నా మానవ జాతి ఎల్లరికీ కూడాను పేరు పేరున పాదాభివందనాలు. నేను 101 కొండలపై ఆరాధన చేసింది 100కి 100% నిజము. అట్టి అధికారంతోనే తెలుసో తెలియకో ఒక మాట చెప్తున్నాను. మన మానవ జాతి సృష్టి రహస్యాలు కానీ శాస్త్రీయ విధానాలు కానీ తెలుసుకోవాలంటే, అలాగే బూటకాలు, నమ్మక ద్రోహాలు, బానిస విధానాలు తొలగించుకోవాలి. ఎలా తొలగించుకోవాలి అంటే, సినిమాలు కథలు గ్రహించుకుంటూనే వస్తున్నాం కదా అనుకోవచ్చు. కానీ చెప్పిన మాట చెవికాడ, చెరిగిన పట్టు రోడ్డుకాడ. నిజానికి మన మానవ జాతి సకల చరాచర జీవజాతుల కల్లా తెలివైంది అనడానికి ఎంత నిజమో తెలియదు. కానీ నిజానికి మనము సకల చరాచర జీవజాతులకి తెలివైన వాళ్ళమే. అలాగే సకల చరాచర జీవజాతుల కన్నా అజ్ఞానంలో కూడా. దీనికి కారణం మానవ జాతి యొక్క విధి అనేమో. సృష్టి రాశులు తెలుసుకో మనము వెనుకడుగేస్తాము. అలాగే బూటకాలు బానిసలు తెలుసుకోవడానికి ముందడుగేస్తాము. నిజానికి బూటకాలు అబద్ధాలు చెప్పే గురువులేమో చాలా మంది ఉన్నారు. అందుకే ఒక్కడికి 99 మంది బానిసలుగా ఉంటున్నాము. అలాగే ఒక్కడు బూటకం చెప్తే 99 మంది ఆచరిస్తుంటాము. అయితే ఈ విధానం మారేదెట్లా? అలా అన్ని విశ్వరాశయాలు తెలిసిన వారు లేరా? ఖచ్చితంగా ఉన్నారు. చెప్తున్నారా లేదా అంటే ఖచ్చితంగానే చెప్తున్నారు. కానీ తప్పెవరిది అంటే, నిజం నిప్పులాగా ఉంటుంది కాబట్టి నిప్పులాంటి నిజం వినరు. బెల్లంగా రాసిన కత్తి నాలుగు కోసినట్టుగా బూటకాలు అయితే వింటాము. కాబట్టే మానవుడు ఎన్నో తరాల నుండి మూఢత్వ అజ్ఞాన అమాయకత్వంలో బానిస భావాలతోనే జీవనం సాగిస్తున్నాడు. చెవిటోడి ముందర శంకుతున్నట్టు జ్ఞానులు ఒక పక్క మొత్తుకుంటూనే ఉంటారు. అయినా వాడిని లెక్క చేయకపోగా పగవాడిలా చూస్తారు. అయితే మార్గం ఏంటి? ఈ వ్యవస్థలో బోధనా విధానాలు చాలా ఉన్నాయి. కథలు, సినిమాలు, టీవీలు, ఫోన్లు ఉన్నాయి. గురువులు, బళ్ళు, కాలేజీలు ఉన్నాయి. కానీ ఈ మార్గాలన్నీ కూడా బూటకాలే బోధిస్తున్నాయి. భక్తిని, బళ్ళని, గుళ్ళని అడ్డం పెట్టుకుంటున్నాయి. సినిమాలు, టీవీలు కూడాను పచ్చి బూటకాలే, పచ్చి అవకాశవాదాలు, బానిస విధానాలు ఇవే బోధిస్తూ ఉంటాయి. కనుక ఏం చేయాలి? మన చట్టాలు, మన వ్యవస్థలు బూటక సినిమాలకి, అలాగే అర్థం లేని సీరియళ్లకు అధికారం ఇస్తుంది. అలాగే విద్యాలయాల్లో కూడాను, ప్రాథమిక విద్యాలయంలోను ఉన్నత విద్యాలయంలోనూ కూడా శాస్త్రీయం ఒక పక్క బోధిస్తూ మూఢత్వం కూడా మరొక పక్క బోధిస్తుంటారు. ఎట్లయితే మానవాళి మారేది ఎట్లా? అందుకే కదా ఇన్ని తరాలు అధోగతిలో వస్తున్నాము. పైగా జ్ఞానులను, శాస్త్రవేత్తలను సంఘద్రోహులుగా నిర్ణయించటము, శిక్షించటము. దీనిని బట్టి మానవ జాతి అన్ని జాతుల కన్నా గొప్పది ఎలా అవుతుంది? ఉదాహరణకు కరెంటు బల్బు కనిపెట్టిన ఆయన్ని మనం ఏం చేశాము? ఇటువంటి ఎన్నో చూసుకుంటూ వస్తున్నాం కదా. కోట్లు కోట్లు పెట్టి బూటకాలు సినిమాలు తీయటం, అలాగే కోట్లు పెట్టి బ్రాండీ షాపులు పెట్టిస్తున్నారు. అలాగే కోట్లతో ఓట్లు కొనుక్కొని పాలిస్తున్నాం కదా. ఈ విధంగా మానవులమైన మనము మన తోటి మానవుల్ని గాఢ జ్ఞాన అంధకారంలో తొక్కేయడమే మన యొక్క ప్రథమ కర్తవ్యంగా సాగుతున్నాము. ఇది భావ్యమైన పనేనా? జ్ఞానుని అనుకునే నీవు నిజంగా నువ్వే జ్ఞానుడు అయితే తోటి నీ మానవాళికి బూటకాలు ఎందుకు బోధిస్తున్నాను అని నిన్ను నీవు అనుకో. నిజానికి నేనే అజ్ఞానుణ్ణి అని అనుకో. అందుకే నేను నా మానవ జాతికి బూటకాలు, బానిసత్వాలు బోధిస్తున్నాను. అందుకే బండలకి మొక్కడాలు, బాబాలకు మొక్కడాలు, అలాగే గలాటాలు, అరాచకాలు, ఇవన్నీ కూడా అజ్ఞానము, స్వార్థం వల్లనే. స్వార్థం ఏంటి? ఈ భూ సంపద అంతా నాకే కావాలని. ఎందుకది? ఎందుకో తెలియదు, తెలియని బ్రతికే కదా. మానవులారా, మనం అన్ని జాతుల కన్నా నిజంగానే గొప్పవారం. కానీ చేతులారా మనమే మన మానవ జాతిని గాఢ అజ్ఞానాంధకారంలోకి తొక్కేస్తున్నాము. ఇది విచిత్రమో శాపమో. ఇదంతా కూడా తొలగాలంటే ప్రభుత్వాలు, చట్టము ఒక పట్టుదల పట్టాలి. అది ఎలా అంటే, కోట్లు పెట్టి సినిమాలు తీపిస్తుంటాం కదా, ఆ ఖర్చుతోనే పూర్తిగా శాస్త్రీయ విధానాల్ని, సైన్స్ మార్గాల్ని, మూఢనమ్మకాల్ని ఇవన్నీ కూడాను చిత్రాలుగా తీసి ఇదంతా కూడా చట్టం యొక్క ఖర్చుతో అదే సినిమాలలో ప్రతి ఆదివారం కూడాను గొప్ప లౌక్యంతో 10 పైసల టికెట్ పెట్టి, లేక ఉచితంగానైనా, అలాగే గ్రామాలలో కూడాను ఎక్కడ వీలైతే అక్కడ ఉచితంగా ప్రజలను బలవంతంగా లౌకికంగా పిలిపించి ఆ విధంగా వారానికి ఒకరోజు ఈ శాస్త్రీయ మార్గాలన్నీ కూడాను ఇందుకై చట్టం తలదూర్చి ప్రతి ఆదివారం కూడాను ఈ శాస్త్రీయ విధానాలు వారానికి ఒక మార్పుగా ఒక మార్పుగా వేరువేరుగా చూపించగలగాలి. అలాగే చట్టం అనేది ఈ మతాల కుళ్ళు, మతాల మత్తు, మతాల మూఢత్వం అనేది కూడాను ఈ భక్తి శాస్త్రాలు కూడాను క్రమక్రమంగా ఏకంగా మానవత్వ మతంతో మతాలలో గల అమాయకత్వాన్ని ఇలా మార్పు తేవడానికి మన లోకంలో చాలా చాలా మంది ఉన్నారు. నిజానికి అట్టివారు ఏ మూలంలో ఉన్నారు, వారికి కోర్టు లేవు, డామినేషన్ లేదు. అటువంటి వారు పల్లెలలో బొచ్చెడు మంది ఉన్నారు. వీరందరినీ ముందుకు పిలిపించి, అది ఎలాంటి వారంటే ఉదాహరణకు బాబు గోగినేని లాంటి వారే కావచ్చు, ఇంకా ఇంకా కావచ్చు. వీరందరినీ ముందుకు నడిపించగలిగితే ఖచ్చితంగా మార్పు రాగలదు. కానీ అలాంటి వారిని నలుసులాగా, దేశద్రోహులలాగా చట్టమే అలా చూపిస్తుంది. అలా కాక బోటక సినిమాలు, సీరియళ్ళు కోట్లు పెట్టి మాత్రం తీపిస్తున్నారు, చూపిస్తున్నారు. ఈ విధంగా మానవుడి నెత్తిన మానవుడే ఏం లేకపోసుకుంటున్నాడు. ఏంటి మన అజ్ఞానాంధకారం? కనుక చట్టమే ముందుకొచ్చి శాస్త్రీయ విధానాలన్నీ ప్రతి సినిమాలను వారానికి ఒకసారి చిన్న చిన్న గంట గంట సినిమాలుగా తీసి చూపించగలగాలి. ఈ విధంగా మానవ నివాసాలు ఎక్కడున్నా సరే అక్కడ తెరలు కట్టి మరీ చూపించగలగాలి. అలాగే మూఢత్వం కూడాను ఏ మతం వారికి ఏ కులం వారికి విడ్డూరంగా కాకుండా అందరిలో గల అజ్ఞానం అంతా కూడాను ఇది అందరి అజ్ఞానం అని వివరించగలగాలి. నిజానికి ఆనాటి తెలివి మతాలతో ప్రారంభమైంది కనుక అదే యుగాలు తరాలుగా వెంటబడి రావాల్సిన అవసరం లేదు కదా. ఇక పాలకులు మన మానవులు మారితే మాకు స్థానం ఉండదనో ఏమో ఈ విధమైన మూఢంతోనే ఉంచుతూ జ్ఞానాన్నేమో జ్ఞానస్తులనేమో పాతాళానికి తొక్కేస్తున్నారు. నిజానికి పాలకులే పిచ్చి వాళ్ళ రాళ్లకు మొక్కుతుంటే, బాబాలకు మొక్కుతుంటే ఏది మానవులలో జ్ఞానము? బూటకాలు చెప్పేవారు గురువులు ఎలా అవుతారు? కనుక ఇకనైనా సరే ప్రభుత్వాలు ముందుండి శాస్త్రీయతనంతా కూడాను గంట గంట చిత్రాలుగా సృష్టించి ఇందుకోసమై చట్టమే ఖర్చు పెట్టుకోవాలి. అప్పుడే మన మానవులు చదువుకున్న వారైనా చదువురాని వారైనా సరే శాస్త్రీయ జ్ఞానం అనేది పొందుతాడు. అలా కాక బీదల్ని పిండుకోవడం, కుప్పలు పెట్టుకోవడం, కోటాను కోట్లాడు పెట్టుకోవడం, బీపీలు షుగర్లు అనారోగ్యాలు చావడం, ఈ విధంగానే పాలక విధానమే గాఢ అజ్ఞానాంధకారం ఉంది కదా. మానవాళిలో అజ్ఞానం తాండవిస్తుంది కనుకనే బీదవారినంతా పిండుకొని కొందరే కుప్పలు పెట్టుకుంటున్నారు. ఇది అజ్ఞానమే కదా. పాలకులైన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులే బూటక బాబాలు కాళ్ళు మొక్కుతున్నారంటే అతడి వద్ద ఏదో ఉండొచ్చు అనుకుంటాము. ఇది అమాయకత్వము. అందరి పంచలోనూ ఒకటే ఉంటుంది, 10 ఎవరికి ఉండవు. నిజానికి మన మానవుడి యొక్క తలకాయలోనే విశ్వం యొక్క మచ్చు ముక్క ఉంటుంది. ఇక దానిని బయటికి రాకుండా బూటకపు కథలు, బూటక సినిమాల ద్వారా తొక్కిపడుతున్నారు. అభివృద్ధి పేరుతో ఆడోళ్ళు మొగోళ్ళు దన్నే విధానాలు టీవీల ద్వారా సీరియల్గా చూపిస్తున్నారు. ఇదేనా అభివృద్ధి, దేశ భవిష్యత్తు? భక్తిని అడ్డం పెట్టుకుని లౌకికంగా ఇదే మహాజ్ఞానం అంటూ, మత పిచ్చే మహా గొప్పదంటూ బోధిస్తున్నారు. నీకో మతం నాకో మతం అంటూ ఎన్నో మతాలు సృష్టించుకొని ఎవరి మతం వారికి వాళ్ళు అజ్ఞానం బోధిస్తున్నారు. అందులో గొప్ప ఏం లేదు. ఇలా పక్షాలుగా విడిపోతున్నాము. మానవత్వం అనేది ఇలా విడివిడిగా ఉండబోదు కదా. నాది నీది విడివిడిగా కాదు, ఏకంగా మానవ జాతికి గరాన వచ్చే ప్రయత్నాలు చేయండి. మానవుని మహనీయులుగా చూపించాలంటే ఇలా బూటకాల్లో ముంచితే అవుతాడా? 100కి 99% బూటకాలు, అబద్ధాలు, బానిసత్వాలే. మరోటి అది పిచ్చి భక్తి. భక్తి అనేది ఎవరిపై చూపించాలి? కన్న తల్లిదండ్రులపైన, ఈ విశ్వం పైన. మతానికి ఒక విశ్వం ఉందా? ఏ మతమైన ఇంగిత జ్ఞానం కలదా? ఒకే ఒక విశ్వం కదా. కోటి కోట్ల గ్రహాలతో నిండి ఉన్నది కదా. అందరం భూగోళం అతి చిన్నది కదా. దీనిపైన గల సమస్త జీవజాతుల్లో మానవుడు అతి చిన్నవాడు కదా. అందరూ ఈ మానవ సముదాయం అనేది దీని భాగం ఎంత? ఈ 84 లక్షల జీవజాతుల్లో మనం ఒక చిన్న భాగమే కదా. అలా కాదని ఇందులో 14 బద్దలుగా మతాలు, కులాలు, రాజరికాలు, ఈ విధంగా పెత్తనాలు, ఇదంతా విడవని రాయ్యా. ముందు మతాలు విడితే ఈ మూఢనమ్మకాలు పోతాయి. మూఢనమ్మకాలు పోతే వైరాలు పోతాయి. వైరాలు పోయినాక అజ్ఞానం పోతుంది. ఆ విధంగా మానవులంతా సమానులనే ఆలోచన వస్తుంది. ఇందుకై పాలకులు ముందడుగు వేయాలి. కానీ పాలకులే తెల్లగడ్డ ఎర్రపంచోడికి కాళ్ళు మొక్కుతున్నారు. పాలకుడి జ్ఞానమే ఆ స్థాయిలో ఉంటే ప్రపంచ మానవాళి ఎలా బాగుపడుతుంది? శాస్త్రీయత అనేది ఎలా అందరికీ అందుతుంది? నూటికో కోటికో ఒకడు అంతరిక్షంలోకి పోతున్నాడు కదా, అది శాస్త్రీయ జ్ఞానం కాదా? అన్ని రోగాలకు మందు తయారు చేస్తున్నాడు కదా, ఇది శాస్త్రీయం కదా? ఇటువంటి వాళ్ళ వెనుక ఎందుకు పోనివ్వరు మీరు? ఇక మతాల వెంటనే ఎందుకు పంపిస్తున్నారు? ఇక విద్యా ప్రణాళికలలో కూడాను ఏదో నామమాత్రానికి శాస్త్రజ్ఞులకు పేరు మాత్రమే వినిపించి ముగిస్తారు. ఇక బూటకాలు లాంటివేమో పాఠ్య గ్రంథాల్లో చేస్తుంటారు. ఇక సినిమాలో హీరోలట, ఇలన్లట, ప్రేమలట, పగలట, ఇవే తిప్పి మప్పి కోట్ల సినిమాలు. అల్పానంద అల్పావేశాలు ఇవ్వడమును ప్రజలను వెనుకోవడాలు. ఆడోళ్ళేమో మొగోళ్ళందన్నే సీరియళ్ళు. ఇక పుట్టుకొచ్చే యువతకేమో రాళ్లకు మొక్కించడాలు. పిల్లలకి పోషకాహారాలు, సుఖ సౌఖ్యాలు, ఆనందాలు అందించాలి. ఇలా వేషధారలు ధరించి వారి ఆత్మను బంధించకూడదు. ఇక అటు పిల్లలతో ఏవేవో ఆచారాలు ఆచరించ చేయడాలు. పిల్లల్ని ఎలా పెంచుకోవాలి? 12 సంవత్సరాల వరకు మనసు అదుపు లేకుండా కేరింతలతో బ్రతకాలి. ఆ వయసులో మన పిచ్చంతా వాళ్ళకి రుద్ది నర నరాన మూఢత్వాన్ని బోధిస్తున్నాము. వారి భవిష్యత్తు బతుకు అనేది శాస్త్రీయ మార్గంలో పోనివ్వకుండా అడిగించి ఇలా అధోగతిలోకి నెట్టేయడం. అలాగే టీవీలలో కూడాను ఆడోళ్ళు మొగోళ్ళు అనేది కాదు, ఇవన్నీ తీసేసి పాపం ఆడోళ్ళు అక్షర జ్ఞానం తక్కువ ఉంటే ఇక వాళ్ళని పట్టుకొని మూఢత్వము మొగోళ్ళందనేది నేర్పడము. దీనివల్ల మనకేమొస్తుందిరా సోదరులారా? మన స్త్రీ జాతిని అధోగతికి తోలటమే కదా. ఏంటి మనం మానవాళిని ఏం చేసుకుంటున్నాము? ఓ పాలకురారా, మీ కాళ్ళు పట్టుకొని మొక్కుతున్నాను, మన మానవాళిని అజ్ఞానంలోకి తరలించకండి. మన వాళ్ళని మనము మూఢత్వంలోకి తోయటం ఏంటి? భక్తి అనేది మానవుని బాగు చేయదు, మతాలుగా విభజించి మానవులను మారణ హోమాలకు నెట్టేస్తుంది. అది శాస్త్రీయ విధానానికి పూర్తిగా అడ్డపడుతుంది. అందుకే కదా మనము శాస్త్రవేత్తలందరినీ కూడాను పగవారిగా, ద్రోహులుగా నిందిస్తున్నాము, శిక్షిస్తున్నాము. కనుక పాలకులే లోతుగా ఆలోచిస్తే 2-3 సంవత్సరాల లోపు శాస్త్రీయ మెరిగిన వారందరినీ కూడగడితే, ఈ బాధ్యత వాళ్ళకి అప్పగించితే సులువుగా మన మానవాళిని వాళ్ళు మార్చగలరు. కానీ ఇలా మారితే ప్రజలు అభివృద్ధి చెంది జ్ఞానవంతులవుతారని అన్ని పార్టీల నాయకులు కూడాను అదే తంతు. నా మానవాళిని శాస్త్రీయ విజ్ఞానానికి మలిపిస్తానన్న ఆలోచన ఏ పార్టీ నాయకుడికైనా రావడం లేదు. ఇలా ఎన్ని తరాలైనా అంతే. పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టడము, గొప్ప బూటక లౌకికాలు బోధిస్తారు. కానీ వారి అంతరాత్మకు తెలుసు నేను చెప్పేదంతా బూటకమే అని, మోసపూరిత భాష కల్పితాలు అని. ఓ పాలక ప్రభువులారా, మీరే తెలుసుకుంటే 1-2 సంవత్సరాల్లో ఈ మత పిచ్చి గాఢ జ్ఞానందగారంతా కూడా తొలగించి మానవుల్ని మహానీయులుగా తీర్చిదిద్దుకోవచ్చు. మానవాళిని మొడంలో ఉంచడం వలన సులువుగా వారి యొక్క శ్రమదేవపడిని దోసుకోవచ్చని అట్టి సూత్రమే ఒక రాజనీతిలో భాగంగా వస్తుంది. కానీ అలా దోసుకున్న ధనమంతా కూడాను ఏం చేస్తాము? అందరిలాగానే 100 సంవత్సరాలపై కదా ఆయుస్సు. కనుక ఇకనైనా మన మానవాళిని శాస్త్రీయ మార్గం వైపుకు మరుచుదాం. మన దేశంలో దేశాన్ని తిరగలేసి చూపించే మేధావులు మనలో. అట్టి వారు తిండికి కూడా లేకుండా మూలకొకరు మహా మహా మేధావులు ఉన్నారు. ఈ మూఢత్వాన్నంతా చూసి వారు మింగలేక, కక్కలేక, బ్రతకలేక, సావలేక కన్నీటితో బాధపడుతున్నారు. నిజానికి వారి యొక్క ఆకలి బాధకి దరిద్రానికి వెళ్ళడం లేదు. మన వ్యవస్థలో గల ఈ అజ్ఞానాంధకారాన్ని చూసి తట్టుకోలేక ఏడుస్తున్నారు. కనుక మీరేం ఎత్తుకోవాల్సిన పని లేదు. అట్టి వారికి పూర్తిగా పగ్గాలు ఇస్తే శాస్త్రీయం అంటే ఇదిగోరా అని మార్చి చూపిస్తారు. మానవుల్ని మహానీయులుగా తీర్చిదిద్దుతారు. మూఢత్వ అజ్ఞాన మత పిచ్చిలన్నీ కూడా వారు పారదోలుతారు. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వారు ఇవంతా కూడా నవ్వుతూ విడదీస్తారు. మానవత్వాన్ని పెంపొందించుతారు. ఇట్టి మార్పుకే మొదటిసారి ఎవరు శ్రీకారం చుడితే వారి యొక్క పాదాలకు నా కన్నీళ్లతో అభిషేకం చేస్తాను. నా మానవాళిని మార్చండి, నా మానవాళిని అజ్ఞానంలో ముంచకండి. దయ్యాలు దేవుళ్ళు అంటూ మూఢనమ్మకాల నుండి బయటకు తీసుకురండి. మానవ జాతి చరిత్ర పాతరాతి యుగం నుండి ఎన్నో యుగాలుగా మారుకుంటూ వచ్చింది. ఇక ఇప్పుడు మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనే తరానికి చేరుకున్నాము. ఇక ఈ తరం నుండి మన మానవులందరినీ కూడా మనము గొప్ప మలుపు వైపుకు తిప్పుకుందాము. ఆశ, స్వార్థ, మూఢ క్రూరత్వాల్ని సమూలంగా తుడిచివేద్దాము. ఇక నుండి ఈ ఉద్యమానికి నాంది పలకండి.
నేను నా వంతుగా నా మానవాళి మూఢత్వము, మతపిచ్చి, ఆశ, అజ్ఞానము, క్రూరత్వము, స్వార్థము వీటిని దూరం పంపుదాము. నా మానవాళి అజ్ఞానం నుండి, మూఢత్వం నుండి, స్వార్థం నుండి, క్రూరత్వం నుండి, ఆశ నుండి, స్వార్థం నుండి, బానిసత్వం నుండి బయటికి రావాలని ఒక ప్రయత్నంగా 101 కొండలపైన ఆరాధనలు చేశాను. కొండకొక రోజుగా ఈ విశ్వనాథుని ఆరాధించుకున్నాను. ఇది ఎంతో పోరాడితే సాధ్యమైంది. ఇది బూటకము కాదు, ఇది అంత సులువుగా అయిన పనేమి కాదు. సర్వమత గురువులారా, మానవులారా, పేరు పేరున మీ యొక్క పాదాభివందనాలు. మన మానవాళి మారాలి. సమస్త జీవజాతుల కల్లా గొప్పవారము కనుక మనం మారాలి, మారాలి. ఇదే నా యొక్క ప్రయత్నము, ఆశ, ఆలోచన, ఆరాధన. లోక సమస్తాన్ సుఖినో భవంతు, విశ్వశాంతి వర్ధిల్లాలి.